అనంతరం నాగి.
చెప్పాను, కలపిస్తున్నాను.
ఇది
నా టైం అయిపోయిందిరా.
షార్ప్ 10:55 నేను మాత్రం కమిషనర్ కాదు, ఏం చేయలేమని కూడా అర్థం.
నువ్వు వచ్చారా? నేనేం చేయలేను రాజా.
పోతాను నువ్వు తీసుకో. Thank you sir.
ఏమా?
నా ఓకేనా?
ఏయ్, ఏయ్.
అవునా?
కమిషనర్ గారు.
Sir, ముందుకెళ్ళాను సార్, కమిషనర్ గారు ముందు ముందు.
పర్వతన్న జరుపుకోండి, కమిషనర్ అయిపోయింది.
రాజా.
ముందు రండి.
మళ్ళీ చేస్తాను ఉండు. అంటే మా వెనక నా ఒక్కర ఫోటో
సత్యన్, లోపలికి వెళ్ళిపో.
సైజులో కొద్ది సైడ్ చేస్తాను.
ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు.
సార్, సార్, కమిషనర్ సార్, ఒక్క నిమిషం ఇటు చూడండి సార్.
ఉండు, మా కమిషనర్ గారు.
సార్, ముందుకు రండి సార్, కమిషనర్ గారు ముందుకు రండి. నా ఓకే.
ఓకేనా?
పడు.
చిన్న రా చిన్న.
జరుపుకున్నాను సైడ్ జరుపుకున్నాను. అన్నల దగ్గర నేను పోయేది జనాభాకి అర్థం కాదు.
రాజా
దారం దెబ్బ లేకుండా మీరు ఇద్దరు మాటలు చెప్తున్నారు.
నన్ను పక్కన, నన్ను పక్కన. ఒక్క నిమిషం, ఒకసారి ఉన్నాను.
జోహార్ డాక్టర్ అంబేద్కర్. సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను, సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. చేసుకో మానేసా శాలువాలు మానేసా.
రామ్మా, ఇటు రామ్మా.
రండి.
రండి అందరు రండి. రండి, ఇటు వచ్చేయండి సార్. అని కొద్ది సైడ్, కొద్ది మీరు ఇటు సైడ్కి వచ్చేయండి.
ఈయన మా సచేత్ మా ఆత్మ అవుతారు వాళ్ళందరూ.
అన్నా అన్నా తెస్తున్నాను.
మున్సిపల్ చైర్మన్ నుండి.
అందరికీ నమస్కారాలు. ఈరోజు మహాత్మా గాంధీ జన్మదినం అక్టోబర్ 2వ తారీఖున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గ్రంథాలయాన్ని పునః ప్రారంభించడం, గతంలో కూడా ఈ గ్రంథాలయాన్ని శాసనసభ్యులుగా ఉన్నటువంటి డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి చేతుల మీదుగానే గతంలో కూడా ఇక్కడ బిల్డింగ్ నిర్మించడం జరిగింది. ఆయన ఆలోచన విధానంతోనే అంబేద్కర్ యొక్క నామకరణంతో ఉన్నది గ్రంథాలయాన్ని నిర్మించాలని పట్టుదల బట్టి ఆ రోజు ఈ గ్రంథాలయాన్ని నిర్మించడం జరిగింది. ఇక్కడ కూడా ఈ స్థలం సంబంధించినటువంటి చాలా వివాదమైన విషయాలు ఉన్నప్పటికీ కూడా అన్నీ కూడా ఆయన పరిశీలించి అన్నీ కూడా పరిష్కరించి ఈ గ్రంథాలయాన్ని ఇక్కడ నిర్మించడం జరిగింది. నిర్మించిన తర్వాత దానికి కావాల్సినటువంటి ఎక్విప్మెంట్ని కూడా ఆ రోజు తెప్పించి ఈ గ్రంథాలయాన్ని ప్రారంభించారు. తర్వాత వచ్చిన పాలకులు గ్రంథాలయాలన్నీ మూసుకుంటా వచ్చారు తప్పితే ఎక్కడా చేయలేదనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నాను. మళ్ళా మనం గ్రంథాలయాలు ఉంటేనే కదా ప్రతి ఒక్కరు కూడా చదువుకునే దానికి పేపర్ జ్ఞానం వస్తుంది, బుక్స్ తెప్పిస్తారు, అన్నిటికీ వాళ్ళకి పరిజ్ఞానం వస్తుందని ఆలోచించి శాసనసభ్యులు గారు ఈరోజు గాంధీ జయంతి రోజు ఈ యొక్క అంబేద్కర్ గ్రంథాలయాన్ని పునః ప్రారంభించడం చాలా సంతోషదాయకమని నేను తెలియజేస్తున్నాను. ఇటువంటి కార్యక్రమాన్ని ఈరోజు చేపట్టడం కూడా ఇక్కడ ప్రజలందరూ కూడా ఎంతో ఉపయోగకరమైనటువంటి ఈ గ్రంథాలయాన్ని ప్రారంభించడం ఎంతో మంచిదని కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా మన ఎమ్మెల్యే గారు వాసం సునీల్ కుమార్ గతంలో ఆయన చైర్మన్ ఉన్నప్పుడు కూడా ఈ లైబ్రరీ కోసం చాలా పాటుపడ్డారు. ఖచ్చితంగా మనకి ఏరియాలో ఉండాల్సిన లైబ్రరీ, ఎందువల్లంటే మనమంతా పేదలకు ఉండేవాళ్ళు, వాళ్ళకి మామూలుగా పేపర్స్ చూసి చదివి జ్ఞానం వచ్చేదానికి కూడా ఈ లైబ్రరీ ఎంతో ఉపయోగపడుతుంది. ఈ లైబ్రరీని ప్రారంభించినందుకు ఎమ్మెల్యే గారికి మళ్ళా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు మన గౌరవ ఎమ్మెల్యే గారు ఈ లైబ్రరీని ఓపెన్ చేయడం చాలా సంతోషం. ఎందుకంటే మేము కాలేజీ చదివే రోజుల్లో పేపర్స్ కానీ బుక్స్ కానీ ఈ లైబ్రరీకి వచ్చే చదువుకున్నాం. నేనైనా, సునీల్ అయినా, చిరంజీవి అయినా, మా క్లాస్మేట్స్ అందరూ కూడా ఈ లైబ్రరీలో ఎన్నో బుక్స్ చదువుకున్నటువంటి వాళ్ళం. అటువంటి లైబ్రరీ అనేక సంవత్సరాలుగా మూతపడిపోయి ఉంటే సునీల్ గారు ఎమ్మెల్యే అయిన తర్వాత చాలా ఇనిషియేట్ తీసుకొని ఒక మంచి మనసుతో ఈ లైబ్రరీ ఓపెన్ చేయటం మనందరం కూడా ఎమ్మెల్యే గారికి thanks చెప్పాలి. Thank you Sunil గారు. ఒక మంచి కార్యక్రమాన్ని మీరు ఈరోజు తీసుకున్నారు. అదేవిధంగా ఈ లైబ్రరీలో కూడా అవసరమైనటువంటి బుక్స్ ఏదైనా ఉంటే కూడా సేకరించి ఉన్నటువంటి స్టూడెంట్స్కి అయితేనేమి అందరికీ కూడా అందుబాటులో ఆ బుక్స్ ఉంచే ప్రయత్నం చేస్తాము. అదేవిధంగా అంబేద్కర్ సంబంధించిన బుక్స్ కూడా ఈ రీడింగ్ రూమ్లో పెట్టి అందరికీ వారి గురించి తెలుసుకునే అవకాశం కూడా కల్పిస్తాం. ఇంత మంచి కార్యక్రమాన్ని ప్రారంభించినటువంటి ఎమ్మెల్యే గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ వారికి మీ అందరూ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
ముఖ్యంగా
కానీ మాట్లాడు.
ఇక్కడ ఉందంటే కేవలం ఆ క్రెడిట్ మన గౌరవ ఎమ్మెల్యే సునీల్ కుమార్ గారికి దక్కుతుంది. ఆయన లేకపోతే మనకి లైబ్రరీ లేదు. మనం ఎన్నో కష్టాలు పడి ఈ లైబ్రరీలో చిన్నప్పుడు అందరం చదువుకున్న వాళ్ళమే. ఈరోజు ఈ లైబ్రరీని ఆయన సొంత ఫండ్స్తో, ఆయన యొక్క ఇనిషియేషన్తో, ఆయన యొక్క పట్టుదలతో ఈ లైబ్రరీని తీసుకురావడం చాలా సంతోషకరం. అదేవిధంగా హరిజనవాడలో ఇంకా మంచి పనులు చేసి మంచి పేరు తెచ్చుకోవాలని ఆయన్ని కోరుకుంటాను.
చేసిన పనులు నేనే, ఎవరు చేయలే.
ఇంకా మళ్ళీ ఇంకొక చిన్న రిక్వెస్ట్ ఈ సందర్భంగా, ఇంకొక చిన్న రిక్వెస్ట్, మన అంబేద్కర్ భవన్ చాలా శిథిలావస్థలో ఉంది. మీ చేతుల మీదుగా మన 100 అంకణాలు మన మీరు శంకుస్థాపన చేస్తున్నారు. అక్కడైనా సరే అంబేద్కర్ భవన్ కట్టించండి, లేకపోతే దీన్ని పడగొట్టైనా సరే అంబేద్కర్ భవన్ కట్టిస్తే ఈ ప్రాంతంలో చుట్టుపక్కల ఉన్న పేదవాళ్ళందరికీ అది ఉపయోగపడుతుంది. ఈరోజు ఎస్సీలు కూర్చొని మాట్లాడుకునేదానికి ఒక ప్లేస్ లేదు, ఎక్కడ పడితే అక్కడ మాట్లాడుకుంటున్నాము. కాబట్టి ఈ అవకాశాన్ని గౌరవ ఎమ్మెల్యే గారికి దృష్టికి తీసుకొస్తున్నాం. వారు తప్పకుండా అంబేద్కర్ భవన్ కూడా, అంటే అంబేద్కర్ స్టాచ్యూలు ఇచ్చారు, అంబేద్కర్ లైబ్రరీని ఇచ్చారు, అంబేద్కర్ భవన్ కూడా రెనోవేట్ చేయడం లేకపోతే కొత్త భవన్లో వారు అనుకుంటే చేసేయగలరు. కాబట్టి అనుకోమని ఆ భవన్ మాకు ఇమ్మని నేను ఈ సభాముఖంగా కోరుతూ ముగిస్తున్నాను. జై భీమ్.
ఈరోజు
డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారు మన గూడూరు శాసనసభ్యులైన తర్వాత ఎన్నో కార్యక్రమాలు చేసినా ఈ అంబేద్కర్ రీడింగ్ రూమ్ని ఏ విధంగా దీన్ని పునఃప్రారంభించాలనేటువంటి ఆలోచన ఆయనలో ఉండింది. అసలు ముందు ఈ రీడింగ్ రూమ్కు ఒక ప్రత్యేకత ఉంది. ఇంతకుముందు ఇక్కడ దీన్ని గాంధీ బొమ్మ అనేవాడు. గాంధీ బొమ్మ ఉండింది ఇక్కడ, ఇదే ప్లేస్లో గాంధీ బొమ్మ ఉండింది. ఆ గాంధీ బొమ్మ పూర్తిగా పిల్లకాయలు గోళీలు ఆటలాడి అది చేసి ఇది చేసి కొట్టేసి అది పూర్తిగా కొలాప్స్ అయిపోయిన తర్వాత ఏం చేయాలనుకునేటువంటి పరిస్థితుల్లో సునీల్ గారు చైర్మన్ అయిన తర్వాత దీనికి ఒక రూపకల్పన చేసి ఇక్కడ రీడింగ్ రూమ్గా కట్టించడం జరిగింది. అది గత పాలకుల వైఫల్యం వల్ల పూర్తిగా నిర్వీర్యమైపోయి దేనికి కొరగాకుండా పోయింది. మళ్ళా సునీల్ గారు చైర్మన్ అయిన తర్వాత ఒక ప్రత్యేకత వచ్చింది. సునీల్ కుమార్ గారు చదివి డాక్టరేట్ సంపాదించాడు. చదివి ఊరికనే ఆడేడా కొనుక్కున్నట్టు కాదు, చదువుకొని పిహెచ్డి చేసి ఆయన డాక్టరేట్ సంపాదించి తిరిగి ఎమ్మెల్యే అయిన తర్వాత అదే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రీడింగ్ రూమ్ని ఆయన పునఃప్రారంభించడం అనేది చాలా గొప్ప విషయం. ఒక డాక్టర్ గారి రీడింగ్ రూమ్ని మరొక డాక్టర్ గారు పునఃప్రారంభించడం చాలా సంతోషించదగ్గ విషయం. మిగిలిన మన పాళెంలో ఏమేం చేయాలా ఏమేమని మనకంటే ఎక్కువగా అవగాహన కలిగినటువంటి వాడు కాబట్టి ఆయనకు మిగిలిన విషయాలు ఏం చెప్పకుండా ఈ అంబేద్కర్ రీడింగ్ రూమ్ను పునఃప్రారంభించినందుకు వారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను.
చాలా సంతోషంగా ఉంది. నేను పుట్టినటువంటి ఇక్కడ హరిజనవాడలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క లైబ్రరీ గత 5 సంవత్సరాల నుంచి మూతపడిపోయింది. ఈ మూతపడిన తర్వాత ఎవరు కూడా అడిగేటువంటి పరిస్థితి లేదు. అంటే భయానికి అడగలేదా లేకపోతే దేనికి అడగ అర్థం కాని పరిస్థితి. మళ్ళీ నేను శాసనసభ్యుడిగా అయిన తర్వాత మా కిరణన్న, మా కమిషనర్ గారు ఇద్దరి సలహాలు సూచనల మేరకు ఇక్కడ అంబేద్కర్ రీడింగ్ రూము అన్యాయంగా ఉంది, తలుపులు వేస్తున్నారు, దేనికి ఉపయోగకరంగా లేదు అని చెప్పిన తర్వాత వాళ్ళతో మాట్లాడి ఈ రూమ్ని మళ్ళీ పునఃప్రారంభించాను. ఎందువల్లంటే నా బాధ్యత ఇది. ఎందుకంటే ఇదేమి గొప్ప కాదు, ఇక్కడ పుట్టా, ఇక్కడే పెరిగా, ఈడనే ఉంటున్నా కాబట్టి నా బాధ్యత, చేయాల్సిన బాధ్యత నాదని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ఇక్కడ హరిజనపాలెంలో గ్రౌండ్లో అది గతంలో గుంటుంటే దాన్నంతా పూర్తి చేసి మొత్తం ప్రహరీ కట్టి అక్కడ ఏర్పాటు చేసాం. ఇప్పుడు దాంట్లో సపరేట్గా వాకింగ్ ట్రాక్, ముఖ్యంగా మా మహిళలు ఇక్కడ పేద మహిళలు ఉన్నారు, వీళ్ళందరూ పోవాలంటే కష్టం బస్టాండ్ దాకా. కాబట్టి మా వాళ్ళ కోసం వాకింగ్ ట్రాక్ వేసాను. ఎందువల్లంటే అందరూ నడవండమ్మా, మీ అందరూ కూడా ఆరోగ్యం బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాను. ఎందువల్లంటే చేయాల్సిన బాధ్యత నాకుంది. ఎందుకంటే రాజకీయాల్లో ఉన్నానంటే నా వాళ్ళ దయే, నా వాళ్ళు నన్ను అంటికి పెట్టుకొని మున్సిపల్ చైర్మన్ దగ్గర నుంచి 2 సార్లు ఎమ్మెల్యే చేసింది నా వాళ్ళు, ఇక్కడే ఉంటున్నా. కాబట్టి వాళ్ళ రుణం నేను ఎప్పుడు కూడా తీసుకోలేని పరిస్థితి. హరిజన వాళ్ళు ఈరోజు అన్ని పనులు చేసింది నేనే. ఇక్కడ చిన్న సిమెంట్ రోడ్డు పడిందన్నా అది సునీల్ కుమార్ ఎమ్మెల్యే ఉన్నప్పుడు తప్ప గతంలో ఏ ఎమ్మెల్యే కూడా ఇక్కడ తల కూడా జీవే పరిస్థితి లేదు. కానీ నాయకులు చాలామంది ఉన్నారు ఇక్కడ, కానీ వీళ్ళు మాత్రం అడిగే పరిస్థితి ఉండదు. ఆడపోతే వ్యవహారం రాజీ, ఈడ వస్తే పోరాటం, సునీల్ కుమార్ రోడ్డు పోరాటం, పైకి పోతే వాళ్ళతో రాజీ. కాబట్టి అలాంటి వ్యవహారం చూస్తే మేము అన్నిటికీ విరుద్ధం. ఇవన్నీ చాలా చూసా నేను, వయసు చిన్నవాడినైనా ఇవి చాలా చూసా. కాబట్టి ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఎవరు నిజంగా పనిచేస్తారని తెలుసు వాళ్ళకి. కాబట్టి సునీల్ కుమార్ ఓడి చేసినా ఈ వార్డులో మంచి మెజార్టీ నా వాళ్ళు ఇస్తున్నారు. కాబట్టి వాళ్ళకి ఎప్పుడు కూడా నా జీవితాంతం రుణపడి ఉండడం నా బాధ్యత అని చెప్పి నేను తెలియజేస్తూ, ఇంకా చాలా రోడ్లు కూడా మళ్ళీ మేము వేసిన రోడ్లు కూడా ఈ గ్యాస్ పైప్ లైన్ కోసం కొట్టేస్తున్నారు. అవన్నీ కూడా మళ్ళీ మా కమిషనర్ గారు ఆయనే మొత్తం ఎస్టిమేషన్ వేశారు. అంటే ఇది ఒక మోడల్గా, అంటే నేను ఒక ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఆ అత్నాల ఆ పరిసర ప్రాంతాలు అనేది కూడా ఒకసారి చూపించాలని చెప్పి నేను అనుకుంటున్నా. కాబట్టి దయచేసి మా కిరణన్న సలహాతో మా కమిషనర్ గారు దీనికి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలు ఏం కావాలో కూడా చేస్తారని తెలియజేస్తూ, అలాగే ముఖ్యంగా పెద్దలు మా శివన్న ఇప్పుడు అలాగే చెప్పాడు, మేమందరం కూడా చదువుకుంటూనే ఉన్నాయి. ఆయన మా గురువు, మా అందరి గురువు. నాకు రాజా కానీ మా చిరంజీవి కానీ మా అందరికీ మా సేనకు కానీ అందరికీ గురువు అప్పుడు. కాబట్టి ఆయన అడుగుజాడల్లో వచ్చాము. తర్వాత మళ్ళీ ఎవరి పాటుకోళ్ళు మా మా సొంత ఇష్టాలతో వెళ్ళిపోయాం. కాబట్టి ఎప్పుడు కూడా శివన్ అంటే మా గౌరవం. అలాగే గతంలో ఇక్కడ హరిజనవాడికి ఒక గుర్తింపు వచ్చిందంటే అది పెద్దలు గౌరవ శివన్న వల్లే అని చెప్పి నేను ఎక్కడ కూడా చెప్పేదానికి వెనకాడనని చెప్పి మేము తెలియజేస్తున్నాం. మేమందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి యువకులు, అంటే మా ఏ యువకులు కాదు, మేము కూడా పెద్దోళ్ళమే. మేమందరం కూడా మా శివకుమార్ అన్న, మా గోపాలన్న ఇద్దరి నాయకత్వంలో మేమందరం కూడా ఇంత ఎదిగేదానికి కూడా వాళ్ళే కారణం. అట్లాగే సలహాల పరంగా మాకు మా కిరణ్ అన్న మున్సిపల్ చైర్మన్ అప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా ఆయన సలహాలతోనే మేము చేస్తున్నాం. ఆయన ఒకవేళ నేనేదైనా తెలియకుండా చేసినా నిర్దాక్షిణ్యంగా ఖండించి తప్పు తమ్ముడు ఇది చేయకూడదు ఆయన, ఇది చేస్తే మంచిదని చెప్పి చెప్తున్నాడు. కాబట్టి ఆయన సలహాలతోనే గూడూరు మున్సిపాలిటీ అభివృద్ధి చెందాలనేటువంటి పరిస్థితి ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అలాగే నాకండగా మా పులిం సీనన్న ఎన్నో సంవత్సరాల నుండి పార్టీ ప్రెసిడెంట్గా ఉండి ఎప్పుడు కూడా నేను చెప్పిన మాట ఎప్పుడు కూడా అసలు ఒక్క మాటకు అడ్డం లేకుండా ఏం చేయమంటే గురు అనేటువంటి మా పులిం సీనన్న కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మా వార్డు అధ్యక్షుడు తూపిలి శ్రీనివాసులు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే మా అనిల్, సునీల్, అన్ని విషయాల్లో యువత ప్రతి దాంట్లో కూడా ముందుండి ఇక్కడ చేసేటువంటి మా సునీల్ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మరొకసారి పెద్దలు బాలరాజు మామ, అలాగే మా బాబన్న, అలాగే నాగేశ్వరరావు అన్న, అలాగే మా రాజేష్ వాళ్ళ ఫాదరు అన్న సుధాకర్ అన్న, అలాగే మా మాజీ మా కౌన్సిలర్ మా తూపిలి ప్రకాష్, అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.